నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves ఆ బ్రాంచ్లో ఉన్నాను.
A S Rao Nagar,
మీరందరూ అడిగిన కొత్త కొత్త వెరైటీ శారీస్ అన్నీ కూడా నేను వీడియోల ద్వారా అందిస్తున్నాను. వచ్చేదంతా కూడా మనకి దసరా లాస్వీజ్ మాసం, మంచి రోజులు, మంచి శుభకార్యాలు, అమ్మవారి ఆరాధనలు, ఒకటి ఏంటంటే ఇంకా డిసెంబర్ దాకా ఏదో ఒకటి మనకు నడుస్తూనే ఉంటాయి. చీరలు ఇక్కడ ఉన్నవారు చాలామంది ఏంటంటే నాకు కమెంట్స్ రూపంలో తెలియజేస్తారు, ఒక్కసారి మీరు వెళ్ళి ఎలా ఉందో మాకు ఒకసారి వీడియోలో చూపించండి, తర్వాత మేము పర్చేస్కి వెళ్తామన్నారు. సో మీ అందరి మాట కోసం ఇక్కడికి వచ్చాను. మరి ఏం శారీస్ ఇస్తున్నాం?
చందేరి
ఉండవు కదా సఖీలో,
ఏఎస్ నగర్ కోసం పెట్టడం జరిగిందండి.
అంటే స్పెషల్ ఎవరైనా దీనికోసం ఉన్నారు అనేది ఏమైనా మీకు వచ్చిందా ఐడియా? ఎందుకంటే మీరు ఒక షాప్ పెట్టారంటే అన్నీ అంచనా వేసుకునే పెడతారు.
అవునా,
సో ఈ చీరలు ఎవరో అడుగుంటారు, బాగా డిమాండ్ ఉండి ఉంటుంది.
బాగా పసిగట్టారు. మీరు ఎలాగా మీ సబ్స్క్రైబర్లు కామెంట్లు చూస్తూ వీడియోస్ చేస్తుంటారు, మేము అలానే మా కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. మాకు ఆల్రెడీ ప్యాటర్న్ సెంటర్లో స్టోర్ ఉందండి.
అవును.
ఏఎస్ నగర్ నుంచి చాలామంది కస్టమర్లు రెగ్యులర్గా వస్తుంటారు అనమాట. ఈసీఎల్, కుషాయిగూడ, నాగారం, దొమ్మాయిగూడ చాలా రెగ్యులర్గా వస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఫీడ్బ్యాక్ ఏఎస్ నగర్లో పెట్టండి పెట్టండి అన్నారు. మీకోసం పెట్టామండి
ఎందుకంటే ట్రాఫిక్లో రాలేకపోతున్నారు కదా, నిజంగా చాలా నరకం ట్రాఫిక్లో.
అది. అయితే చాలామంది చందేరి కావాలని చెప్పన్నారు. మన సఖీలో ఇంతవరకు చందేరి పెట్టలేదండి. ఫస్ట్ టైం ఏఎస్ నగర్ బ్రాంచ్తో లాంచ్ చేసాం.
చందేరి చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి, ఎందుకంటే ఈ చీర అందమే అలాంటిది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకి బుట్టి మనకి ఇలా ఇస్తారండి, ఇది మర్చిపోయాను నేను.
ఆటిన్ బుట్ట
ఆటిన్ బుట్ట ప్లస్ మళ్ళీ మనకి మీనాకారి వీవి.
మీనా వర్క్.
ఈ చీరలో స్పెషల్ ఏంటంటే బుట్టియే.
అవును,
బ్లౌజ్ మనకి హడావిడిగా రాదు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఎన్నున్నా మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటారు. మరి ఇక సఖీలో ఏ ధర ఉందో తెలుసుకుందాం.
5595.
ఇదా ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి.
మనం చెప్పకూడదండి, క్షమించాలి. ఇక్కడ 8000 9000 పాపం వాళ్ళ తప్పు కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు వెండార్ నమ్ముకొని సేల్ చేస్తూ ఉంటారు. వెండార్ ఇచ్చిన ప్రైస్కి, అదే వెండార్ ఇచ్చిన ప్రైస్కి పాపం వాళ్ళు కొద్ది కలుపుకొని చేస్తుంటారు.
అదేలే, ఎవరిని మనం కమెంట్ చేయొద్దు, మీరు బల్క్ అంతేలే.
మనం ఏంటంటే వేవర్ ప్రొడక్షన్ పాయింట్కి వెళ్తాం.
వీవర్ నుంచి వెండర్కి వస్తాయి, వెండర్ నుంచి వేరే వాళ్ళకి వస్తూ ఉంటాయి, అలా పెరుగుతూ వస్తుంది. అయితే సఖీ వారు ఎప్పుడు డిస్కౌంట్ ఇవ్వకపోవడం కూడా కారణం, నేను చాలాసార్లు వీళ్ళతో మాట్లాడాను. ఒకటే, వెండర్ నుంచి బల్క్గా ఒక 1000 చీర 2 అంటే అతనికే వెండర్ కాదు, సారీ, తయారీదారు దగ్గరే ఎక్కువ మొత్తంలో తీసుకోవడం జరుగుతుందండి. అందుకే మనకి చాలా రీజనబుల్గా వస్తున్నాయి ప్రతి చీర కూడా. మళ్ళీ ఈ కలరే నచ్చుతుంది. ఇది కూడా 5000 చేంజేనా?
ఏ సారీ అయినా 5500, 5595, 595.
మరి ఎంత బాగుందో దసరాకి స్పెషల్ అండి. 5595 అండి. మీరు శుభకార్యాలు ఉంటే మాత్రం బెస్ట్ అండి ఈ చీరలు. మీ బంధువులకు మీరు పెట్టడానికి బాగుంది.
చూడండి బుట్టా వచ్చి 7500 మార్కెట్ ప్రైస్ అండి.
ఇది చాలా బాగుంది.
మనం చెప్పకూడదు కనుక అవన్నీ.
ఎంత బాగుందో. లెమన్ ఎల్లో బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది.
మా సారీ మా ప్రైజు అంతే.
అంతే. ఇంక ఇక్కడ నుంచి మనం సఖీ ప్రైజ్ అనే మనం మాట్లాడుకోవాలండి.
సఖీ ప్రైస్
అందుకే వారు డిస్కౌంట్లు ఇవ్వరు.
5595.
5595 అంటే చాలా ఇంకా ఇంక నేను మాట్లాడడానికి ఏం లేదు. ఇంకా బాగున్నాయండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇది ఎంత ఉండొచ్చు అంటారు?
నన్ను ఎలాంటి ప్రశ్నలు పెట్టి ఇరుకుని పెడుతున్నావు నువ్వు ప్రతిసారి కూడా.
అంతేనంటారా?
ఎందుకంటే నన్ను అందరూ తిట్టుకోకూడదు కదా, మీ రేటు చెప్పేయండి మీరు.
మీరేమో ఎక్కడో వెళ్ళి చేస్తున్నారు.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళు నొచ్చుకునే అవకాశం ఉంటుందండి. ఎందుకు వచ్చింది, మీకు ఎక్కడ తక్కువగా వచ్చిందో అక్కడ కొనుక్కోండి అంతే. ఇది బాగుంది.
సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవు. సఖీ ప్రైస్ 5595 అంతే.
ఇది కూడా చాలా బాగుంది. కల్నేత కలర్ వచ్చిందండి చక్కగా, చిన్న గ్యాప్ బోర్డర్ స్టైల్ వచ్చింది.
కలనేత
పళ్ళులు కూడా చాలా బాగుంది. నాకు చందేరి చీర చాలా ఇష్టం. పిల్లలకైనా బాగుంటుంది కానీ నన్ను అడిగితే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు మనం కట్టుకుంటే మంచి మ్యాచింగ్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది తీసేసుకోండి, రెండో మాట వద్దు, ఇది తీసేసుకోండి.
తీసుకోవాలి. కలర్ బాగుంది కదా.
ఎందుకంటే లెమన్ ఎల్లో కలర్ ఎలాగో మీ దగ్గర బ్లౌజ్ ఉంది, సరిపోద్ది.
అవును, చాలా బాగుందండి ఈ శారీ కూడా.
నువ్వు తీసేసుకోమనగా నాకు తీసుకుంటానంటే తీసుకుంటానండి.
<laughs>
నాగశ్రీ గారు మీరు చెప్తే మీరు చెప్పిన మాట, మీరు చెప్తుంటే నాగశ్రీ గారి మాట మీరు ఎలా వింటున్నారో.
ఒక అమ్మాయి, నేను పేరు మర్చిపోయాను, జూట్ అదే రాసిల్క్ పట్టు వద్దని చెప్పింది ఆ అమ్మాయి. 2 చీరలు ఉన్నాయి కదా అంటే మీరు ఏ టైముల్లో కట్టారో కూడా చెప్పిందండి ఆ అమ్మాయి. Thank you so much అమ్మలు. ఇంకొక చీర అదెందుకు, మీరు వేరే పట్టు చీర కొనుక్కోండి అంది. సరే, అమ్మాయి అభిప్రాయాన్ని ఏకీభవిస్తున్నాను. మరి అమ్మ అంది కదా అందుకోసం. అంటే మిగతా వాళ్ళది ఆ పనికి రాదా అని మాత్రం అనకండి దయించి.
నెక్స్ట్
అంటే 2 కట్టారు కదా, దాని బదులు ఇంకో కొత్త వెరైటీ కట్టండి అన్నారు. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
5595.
5595 కలర్ చాలా బాగుందండి. ఆలోచిస్తున్నా ఇందులో ఒక కలర్ ఆలోచించి నేను మీకు తర్వాత చూపిస్తాను.
ఆలోచించండి లేదు, ఆల్రెడీ ఆనియన్ పింక్ ఒకసారి పక్కకు వస్తే ఇవి ఉన్నాయి.
అచ్చా, చందేరిలోనే అవి కూడా.
చందేరిలోనే మహేశ్వరి చందేరి
అచ్చా, ప్యూర్ మహేశ్వరి చందేరి, ఇది కూడా బాగుంటుంది.
అది
ప్యూర్ మహేశ్వరి చందేరి కూడా చాలా బాగుంటుంది.
6195 మన ప్రైజ్. మొత్తం నీమ్ జరీ వచ్చి
కొంచెం మనకి ఏంటంటే ఈ ఖాదీ రాసి పట్టులా ఉంది కదా, అంటే యాంటిక్ బోర్డరు అలా అనిపిస్తుంది అంతే.
యాంటీ బూటా వస్తరికి ఇంతవరకు మార్కెట్లో రాని ఐటమ్, కొత్త షోరూమ్ కాబట్టి
అలా అనిపిస్తుంది. చాలా బాగుంది, బాగుంది. మహేశ్వరి చందేరి, ప్యూర్ మహేశ్వరి చందేరి అండి.
కొత్త కలెక్షను.
చాలా బాగున్నాయి. అసలు బ్లాక్ అయితే మాటలు లేవు, అంత బాగున్నాయి. ఇవి ఎంతవరకు ధర ఉండొచ్చమ్మా?
6195.
అచ్చా, 6195లో మీకు ఈ ప్యూర్ మహేశ్వరి చందేరి వస్తాయండి. ఇంతకు ముందు చూస్తుందేమో మనం ప్యూర్ చందేరి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్. ఇది ఎంత ఉందో చెప్పు, దీన్ని ఆలోచిద్దాం.
9995 అండి.
చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
చూస్తే పట్టు బై పట్టు వస్తుంది. చందేరిలో కూడా పట్టు యాన్ చూసారంటే స్పాంజీలా ఉంటుంది అనమాట.
పట్టు బై పట్టు. తెలుస్తుంది.
మీనా వర్క్ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. మీకు బార్డర్ కూడా ఫోల్డ్ అవ్వదు మెయిన్ అసలుకి.
అవును, చాలా చాలా బాగున్నాయి. ఇవి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే చాలా కాలం మన్నుతాయండి. ఇవి బోరు కొట్టి పక్కన పడేయాలి అంతే.
అది
చాలా బాగున్నాయి. ఇప్పుడు ఏంటంటే సెల్ఫ్ ఇష్టపడుతున్నారు, మీరు సెల్ఫ్ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు, కాంట్రాస్ట్ అయినా వెళ్ళొచ్చు, మీ ఇష్టం ఇంకా అంతే.
వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ మారుతుంది.
సెల్ఫ్ ఒక రకమైన డిగ్నిఫైడ్ లుక్ ఇస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఏం చేయాలి ఆ డిజైనర్ బ్లౌజులన్నీ? సెల్ఫ్ ఫ్యాషన్ అయిపోయిందంట.
ఇప్పుడు సెల్ఫే ట్రెండ్.
అదే కదా నువ్వు చెప్పక అలాగా, నా దగ్గర లేవు ఇప్పుడు, ఇంక ఇవన్నీ కుట్టించలేను. ఇదో కలర్ లేదు నా దగ్గర, చాలా బాగుంది.
ఈ కలర్ 9000.
అప్పుడు మీరు ఏం చేయాలంటే సిల్వరు గోల్డ్ కొనుక్కోవాలి. అన్నిటికీ సిల్వర్ గోల్డ్ వస్తుంది కదా.
ఇది చాలా బాగుంది. ఇది ఎంత ఉంది?
9,995,
చాలా బాగుందండి. 9995. ప్రతి చీర బాగున్నాయి. కాకపోతే వీళ్ళు ఏసీ ఏసీ నన్ను కుదురుగా కూర్చోనివ్వట్లేదు. బయట వెదర్ చల్లగా ఉండడంతో ప్రతి చీర నేను వేసుకోలేకపోతున్నా. నిజంగా చందేరి అయితే మాత్రం చాలా బాగా నచ్చాయండి. అంతకుముందు చేసిన పట్లు అవి నచ్చలేదని అనుకోకండి, అవి కూడా కొనేసాను. ఇది చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మా అమ్మాయి అయితే చాలా ఇష్టపడుతుంది, మా కోడలు అయితే డార్క్ కలర్స్ ఇష్టపడుతుంది. ఇది కూడా 9000ఏనా?
9,995.
995. అలా మీరు డార్క్ ఇష్టపడేవాళ్ళు ప్లస్ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి రెండు రకాలు కూడా ఉన్నాయి.
మీరు మార్కెట్లో ఏ షోరూంలో ఏ ప్రైస్ అని చేయొచ్చండి, బట్ సఖీ ప్రైస్ అంటే nagasree diaries సఖీ ప్రైస్ అంటే కంపల్సరీగా స్టిక్ ఆన్ అవుతున్నారు, స్టేట్ ట్యూన్లో ఉంటున్నారు.
అవును అవును అవును.
అది
సఖీ వీడియో వచ్చేటప్పటికి వెయిట్ చేస్తున్నారండి.
అది
మొన్న అసలు ప్యూర్ రా సిల్క్ అయితే వెంటనే గంటలోనే మొత్తం అయిపోయాయి. కాకపోతే ఎక్కువ ఇవ్వలేకపోయాం. త్వరలో వస్తాయి మరి ఇంకా కలర్స్. నేను ఈలోగా యాత్రలకు వెళ్ళి వచ్చేసి అప్పుడు కలర్స్ 15,790.
15,795.
చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది కదా.
నిన్న కూడా ఒక 30 పీసెస్ వచ్చినాయి.
అడిగితే మీరు ఫిక్స్ పెడతారు.
అది
ఇందులోనండి 15,000లో మాత్రం మీకు చాలా వచ్చాయి, 100 దాకా వచ్చాయి.
నేను చెప్పింది దూపియానా
అచ్చా, దూపియానాలోనా?
9,695 అవి.
అచ్చా అచ్చా, ఇది చాలా బాగుంది.
ఈ శారీ చూడండి,
ఎంత ఉందంటారు?
అసలు లాంగ్ లుక్ చూస్తే జరీకోట లుక్ ఉంటుందండి.
అవును,
15,795లోనే.
చాలా బాగుంది ఈ శారీ కూడా. ప్యూర్ అంటే ఇంకా హై క్వాలిటీ అనమాట. వేవ్స్ డిజైన్లా వచ్చింది, బార్డరు చాలా బాగుంది.
మా రేపు విజయవాడ స్టోర్ కొనుక్కోవచ్చు కదా.
నేనంటావా? బాగుందండి. విజయవాడ ఓపెనింగ్ కొనుక్కోమంటావా? మీరు ఏమైనా డిస్కౌంట్ లేకపోతే నాకు ఒక ఖాతా బుక్ పెట్టేసేయండి, కొనేసుకుంటా. చాలా బాగుంది. ఏముంది లేదండి, ఇక పిల్లలు బాధ్యతలు, వాళ్ళకు లైఫ్ ఇచ్చేసాం. మనకి చిన్న ఆనందం ఈ సమయంలో, ఏదో నచ్చిన చీర. ఒక రకంగా ఈ కలర్ థెరపీ కూడా మనకు ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. మన బడ్జెట్లోనే, ఎవరికి ఏ బడ్జెట్ వీలైతే ఆ బడ్జెట్లో. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ 15.
15,795.
అచ్చా, 15,000.
ఫస్ట్ చందేరి అనగానే నాగశ్రీ గారు చందేరియా నేనా అన్నారు. చీరలు చూసిన తర్వాత నాకా చందేరియా అంటున్నారు.
అవును, <laughs> ఎందుకంటే మనం అన్ని చోట్ల చేసాం కదా ఇంకేం అనుకున్నాను, కానీ కొంచెం మనకు అసలు 5,000 నుంచి కూడా ఉండడం నాకు చాలా బాగా అనిపించిందండి. ఆ రేంజ్లో చాలు, వద్దు మాకు ఇంకా మంచి కావాలి శుభకార్యాలు ఉన్నాయంటే ఇలా వెళ్ళొచ్చు. చాలా బాగుంది. లావెండర్ షేడ్లో, లైట్ లావెండర్ షేడ్.
చీరలు సూపర్ శారీస్ అండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. చాలా కలెక్షన్ ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చూసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. Beautiful colours. కొత్త స్టోర్ కాబట్టి నేను అన్నీ చూపించలేకపోతున్నాను. ఇంకా ఏంటంటే అన్నీ సర్దుతున్నారు.
ఇది 9,995.
సో ఈలోగా మీరు వీడియో రిలీజ్ అయిన తర్వాత హాయిగా ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసుకో.
ఇవి రెండు 9,995 అండి. ఇది వచ్చేసరికి 13,995. ఈ బ్లూ, నేవీ బ్లూ చూడండి,
అచ్చా, బాగుంది. నేవీ బ్లూ రెడ్ కలర్ ఇచ్చారు బార్డర్.
ఇది అలా కూడా ట్రై చేయొచ్చు, లేదు హెవీ అయిపోతుంది అనుకుంటే ప్లెయిన్కే వెళ్ళండి.
సొసైటీ గద్వాలు అన్నించుకొని అసలు క్రీమ్కి ఎలా వెళ్ళిందని ఆవిడ ఒకళ్ళు అంటారు, ఒకళ్ళేమో క్రీమ్
<laughs> క్రీమ్ ఎందుకనంటే కొంచెం మీరు చూసారు కదా ఆ రోజు మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇచ్చింది. ఆల్మోస్ట్ రెడ్లు ఎల్లో ఇవన్నీ కట్టేసాం. అంటే ఆ కలర్ సేమ్ మా అబ్బాయి పెళ్లిలో కొన్నాను వేరే చోట. ఎందుకు బాగా మంచిగా. కాకపోతే అప్పుడు చేసిన పొరపాటు ఏంటంటే పెద్ద కంచి బోర్డర్ తీసేసుకున్నా. అది నేను షార్ట్ వలన నాకు మోకాలు దాకా వచ్చేసింది. ఎప్పుడైతే ఆ బోర్డర్ మీద మర్చిపోతున్నాను,
కొలుకులు బోర్డర్, కొలుకులు కొలుకులు
కొరుకుల బోర్డర్ అది చూసి నేను నచ్చి తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందండి, సిల్వర్ అండ్ కదా, జరీకోట రెప్లికా సేమ్ ఆ డిజైన్ తీసుకొచ్చారు.
సేమ్ జరీకోట రిప్లికా అని చెప్పొచ్చు.
బోర్డర్ నాకు 30,000లో మీ దానికి కట్టాను చూసావా గుంటూరుకు వచ్చినప్పుడు, సేమ్ అలా ఉంది.
మెరూన్కి గ్రీన్ ఎంత బేసిక్గా ఉంది చూడండి.
ఇది కూడా బాగుంది కదా, మంచి మెరూన్.
9995లో 9995.
మంచి మెరూన్ అండి. ఇది కూడా మనకి రెగ్యులర్గా వాడే మెరూన్లా కాదు, డిఫరెంట్, కొంచెం ఇటుక కలర్ అలాగే మెరూన్ కలర్ రెండు మిక్స్ అయిన కలర్. వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగా ఇచ్చారు, మీనాకారి వీవింగ్ ఇస్తూ జరి ప్లస్ అన్నీ కూడా ఇంటర్లాక్ వీవింగ్.
చందేరి పట్టుకి దీనికి సంబంధం లేదండి. ఇవి చూపించాలనుకుంటున్నాం ఎందుకంటే మార్కెట్లో మనం చెప్పకూడదు పేర్లు.
అవును.
15,000 మేమే ఇస్తున్నాం 12,000 అంటున్నారు. బట్ సఖీలో ప్రైస్ చూస్తే
మీదంతా చెప్పేసేయ్ ఇంకా మాకు చాలా బాగుందండి.
8995, 8995.
పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా తక్కువలో ఉంది, ఎందుకంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బెస్ట్గా మీరు ఇస్తున్నట్టే. మనకి పర్సంటేజ్తో కంటే కూడా ఇలా ప్యూర్ మంచిగా తీసేసుకోండి హాయిగా, చాలా బాగుంది. 8995
100% హ్యాండ్లూమ్ అండి చీర, హ్యాండ్లూమ్ చీర ఇది.
హ్యాండ్లూమ్ చాలా బాగుంది. నీకు గుర్తుందా నేను అమెరికా వెళ్ళినప్పుడు ఒకటి తీసుకున్నా, కాకపోతే మా కోడలు తీసుకుంది వచ్చి. పిల్లలు నచ్చితే తీసుకుంటారండి. ఇది కూడా చాలా బాగుంది. ఒకప్పుడు ఇది పేడ కలర్ అనేవారు, మా అప్పుడు అనొచ్చు అనుకూడదు, అంటే అప్పుడు పేర్లు అలా పెట్టేవారు. అబ్బా!
ఇప్పుడు పేడ అంటే పొద్దున్నే లేవగానే కల్లాపు జల్లేవాళ్ళు కాబట్టి పేడ పట్టుకునేవాళ్ళు కాబట్టి పేడ కలర్ అనేవాళ్ళు.
అది మీకు ఇప్పుడు లోకు కానీ అది మనకి ఎన్నో రకాలుగా మంచిది. మన ఇంటి ముందు నీళ్ళు చల్లితే సూక్ష్మక్రిములు లోపలికి రావు, చాలా ఉంటాయి దానివల్ల. ఇప్పుడు మనం క్లాస్ చెప్పుకోవడం బాగోదు కానీ ఇది కూడా చాలా బాగుందండి. లేకపోతే సురేష్ నాగశ్రీ గారు సోది ఎక్కువైపోయింది అంటారు. సో ఆ కమెంట్ ఎందుకంటే మీకు ఇన్ని మంచి చీరలు చూపించి కదా.
చీరలు లేకపోతే సోది పెట్టుకోవాలి, చీరలు ఉన్నాయి కదా.
అది అదే కదా, చీరలు చూసేసుకోండి హాయిగా. 8995లో ఉన్నాయి.
మొన్న ఒక కస్టమర్ పెట్టారు, శ్రావణ మాసంలో నేను షాపింగ్ వీడియో మీ చీరలు చూడలేదు, నెక్స్ట్ దానికి కంపల్సరీగా వీడియో చేయాలి అని చెప్పాను. మీ పర్సనల్ అది మీ పర్సనల్ శారీస్ అంట.
ఓ అచ్చా నా అన్నారు కానీ టైం కుదరట్లేదండి అసలు. కానీ తప్పకుండా నేను తీసుకున్న చీరలు దసరా టైంకి తప్పకుండా. అంటే ఇంకొకటి ఏంటంటే ప్యూర్లో కొన్ని ఉంటున్నాయి కానీ చాలా వరకు మా పిల్లలకని లేదంటే మా బంధువుల పిల్లలకని ఫ్రెండ్స్ కానీ ఎక్కువ కట్టకుండా, అంటే ఒకటి రెండు సార్లు కట్టిన తర్వాత మళ్ళీ పాడైపోతాయి కదా, అట్లా ఇచ్చేస్తూ ఉంటాను. సో దానివల్ల కొన్ని మిస్ అవుతూ ఉంటాయి.
8995.
ఏం చేయాలంటే సఖీలో కొన్నా అని చెప్పి ఒకసారి పెట్టాలి, ఎందుకంటే సఖీ కేపీహెచ్బీ స్టార్ట్ చేశాక ఇక ఆల్మోస్ట్ ప్యూర్ల మీదే పడ్డాను కదా. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా 8995లో ఉన్నాయి. కొత్త స్టోర్లో కొత్త కలెక్షన్ చాలా బాగుంది. మీరు స్టోర్ని విజిట్ చేసి మీ రివ్యూ కూడా ఇస్తే చాలా బాగుంటుంది. మీకోసం నేను 1.5 అవర్ జర్నీ చేసి వచ్చాను. మరి మీరు కూడా మంచి రివ్యూ ఇస్తే వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది, మాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you so much అండి.